ఈ సింగర్ అవ్వడం నీకు ఇష్టమా, మమ్మీకి ఇష్టమా, డాడీకి ఇష్టమా?
నాకు ఇష్టం. మదర్‌కి చాలా ఇష్టం.
మమ్మీ కూడా సింగరేనా?
అహా!
కాదా?
కానీ వినేది బాగా మ్యూజిక్.
ఎస్.
మ్యూజిక్ లవర్ మాట. కానీ పాడడం రాదు.
అండ్ విన్ అయిపోయినావు, వచ్చినావు తర్వాత అప్రిసియేషన్స్ వీళ్ళ దగ్గర నుంచి వస్తే బాగుండు అనుకున్నప్పుడు ఎవరి దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేసినావు, ఎవరి దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేయలే?
<chuckles> <chuckles> I expected from my father's side family.
Okay.
కానీ రాలేదు.
ఓకే. పిన్ని పేరేంటి? ఫాదర్ సైడ్ ఫ్యామిలీ, అత్తలు, మామలు, పిన్నులు ఎక్కడ ఉన్నారు మీరు? అందరు ఫోన్లు బిజీ ఉన్నాయా?
<chuckles> Not expected from all these కొంతమంది ప్లేబ్యాక్ సింగర్స్ చాలా మంది రేవంత్ అన్న కాల్ చేశారు.
వస్తారులే. ఆ!
కంగ్రాట్స్ చెప్పారు.
గుడ్.
అనుదీప్ అన్న, ధనుంజయ్ అన్న. సో, ఇలాంటి వాళ్ళ దగ్గర నుంచి వచ్చింది. I am very happy for that.
Yes. Yes. And మీరు అందరు ఎక్కడ ఉంటారు జనరల్గా? ఇట్లా పాడేటప్పుడు ఎక్కడ ఉంటారు? అంటే నేనంతా చూస్తున్నప్పుడు మీకు కనిపించరు, కానీ మీ వాయిస్లు మాత్రం అసలు బ్యూటిఫుల్గా ఉంటాయి.
<chuckles>
ఎక్కడ నుంచి అంటే నేను ఆ క్యూరియాసిటీతో అడుగుతాను. ఇప్పుడు నేను వాడినా అనుకో, వద్దులే మళ్ళీ ఇక్కడే ఉన్నాడు వీడు.
<laughs>
సో పరిగెత్తుకుంటూ వస్తారు అందరు. సో మీరు పాడితే అలా ఇంటూ ఉండబుద్ధి అవుతుంది. హౌ అంటే చిన్నప్పటి నుంచి ప్రాక్టీసా లేకపోతే ఎట్లా?
అంటే డిపెండ్స్. ఒక్కొక్కరి వాయిస్ ఒక్కొక్కలా ఉంటుంది. మీకెలాంటి వాయిస్ ఎక్కుతుందో మీకు తెలుసు.
యా,
అది ఇంకా practice yeah! Definitely.
Definitely.
Practice చేస్తే పర్ఫెక్ట్‌గా పాడగలం లైవ్‌లో గూడా. ఆటో ట్యూన్‌కి ఇవేమి ఇంకా ఏంటి అవసరం ఉండదు.
యా.
ప్రాక్టీస్ చేస్తే.
ఎస్. లైక్ ఉందా, లైక్ <clears throat> wishes ఉంటాయి, లైక్ ఈ హీరోకి మనం పాడితే ఏమైనా బాగుంటుంది, హీరోయిన్కి ఉందా?
మ్యూజిక్ డైరెక్టర్‌కుంది. యాహ్!
ఎవరు?
ఏఆర్ రెహమాన్ సార్.
ఏఆర్ రెహమాన్ సార్ చాలా ఇష్టమా?
చాలా ఇష్టం నాకు. చాలా.
ఎందుకలా? ఎనీ రీజన్ అంటే రీజన్?
అంటే ఎప్పుడైనా డౌన్ ఉన్నా గాని, ఏమైనా సాడ్ ఉన్నా గాని ఆయన మ్యూజిక్ వింటే I will definitely heal. Like చాలా మంచిగా అనిపిస్తుంది మైండ్ అంతా గూడా. మంచి మంచి మళ్ళీ మంచి మూడ్‌లోకెళ్ళిపోతాను ఆయన మ్యూజిక్ వింటే.
ఓకే. ఎస్.
సో, ఆయన మ్యూజిక్‌లో నాదొక్క పాట రావాలని it's my dream.
డెఫినెట్గా నిజంగా రావాలని నేను కూడా కోరుకుంటున్నా.
Thank you.
కానీ మా బాయ్స్ అందరికి ఏంటంటే ఏఆర్ రెహమాన్ సార్ సాంగ్స్ అంటే like when go to the sitting అంటే కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటాం కదా, మంచి వాటర్ బాటిల్స్ అన్ని పెట్టుకొని మాట్లాడతాం కదా, అక్కడ మాకు ఏఆర్ రెహమాన్ గారి సాంగ్స్ అంటే ఎక్కువ యూజ్ చేస్తాం.
ఆ! <laughs>
At the same time breakups ఉన్నప్పుడు కూడా మేము ఎక్కువ ఆ సాంగ్స్ యూజ్ చేస్తాం.
<clears throat> Yeah! డెఫినెట్‌లీ. <chuckles> అన్ని ఎమోషన్స్ ఉంటాయి ఆయన మ్యూజిక్‌లో.
గ్రాండియర్ ఉంటుంది నాకు, అంత గ్రాండియర్, హ్యూజ్ గ్రాండియర్ ఉంటుంది అనిపిస్తుంది.
అది.
So which is your favourite way అంటే నీ ఫేవరెట్ ఏది?
yeah! definitely.
AR Rahman sir.
నాకు అన్నీ ఇష్టం. బట్ 'కడలి' ఆల్బమ్ చాలా ఇష్టం అన్నిటికంటే. దానిలో 'గుంజుకున్న' it's my favourite melody. <chuckles>
How cute.
<laughs>
<laughs>
Yeah! అలా 'మనసున' నేను ఫైనల్‌లో పాడింది. చాలా ఇష్టం అది గూడా. లైక్ టఫెస్ట్ కంపోజిషన్ అయింది. One of the toughest composition ఆ song.
Okay.
So, my favourite.
మా ఆడియన్స్కి ఏమైనా పాడతావా కొంచెం ఒక few lines?
Yeah!
Yeah yeah.
Sure. <clears throat> హ్మ్.
Madam water ఏమైనా ఇస్తారా? అవసరం లేదా?
<laughs> అవసరం లే.
యా, మా కోసం ఏఆర్ఎం గారు మీకు ఇష్టమైన సాంగ్.
హ్మ్. యాహ్! షూర్. హ్మ్. గోవే ముసుగేసిందే రావే కేకుని కిందే పాలేమో పెరుగులాగా ఇందాకే పడుకుందే. రాచా కురుపున్నోళ్ళే నిదరో ఏ వేళల్లోన, ఆశ కురుపొచ్చి అదే నిమిషం నిదరోదే. హో గుంజుకున్నా నిన్నే ఎదలోకే, ఇంకా ఎన్నాళ్ళకే ఈడేరు నువ్వే బతుకే. తేనె చూపే చల్లా నాపై చిందేలా, తలనంటోంది మనసే నీరు పడ్డ అద్దంలా. కొత్త మణిహారం కుడిసేతి గడియారం, పెద్ద పులినైనా అణిచే అధికారం. నీ వెళ్ళినాక నీ నీడే పోనంటే పోనందే, గుండె కింద నీడొచ్చి కూచుందే. ఏమైంది?
అహా! నేను అటెళ్ళి వస్తున్నా.
<laughs>
టైం పట్టింది.
ఆ!
అటెళ్ళి అంత ఫీల్‌తోని ఎళ్ళిన పాడుతున్నావన్నా. అటెళ్ళేసి వచ్చే లోపట సారీ ఆ ట్రాన్స్‌లో ఉండిపోయినా.
అయ్యో! Thank you.
ఎక్కడ ఇది ఇంత మంచి బ్యూటిఫుల్ ఎక్కడ వస్తది వాయిస్ ఇదంతా? నేను నిజంగా అడుగుతున్నా.
అలా వచ్చేసింది.
అలా వచ్చేస్తది స్వీట్‌గా. షుగర్ తింటావా?
చాలా తక్కువ.
అయినా నువ్వు ఇంత స్వీట్‌గా వస్తుంది అయితే.
<laughs> Practice.
<laughs> Practice makes yeah!